గత అసెంబ్లీ ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన భరోసా హామీలను మాట మారుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు, రైతులు ఎండగట్టే రోజులు దగ్గర ఉన్నాయని వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ హెచ్చరించారు. బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రైతు భరోసా పై రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా ఖిల వరంగల్ జంక్షన్ వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు రాస్తారోకో నిర్వహించారు.
రైతుల మోసం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అంధాకారమైనటువంటి పరిపాలన కొనసాగిస్తుంది. ఏదైతే శాసనసభ ఎన్నికల, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు నెల దాటితే ఇది ఏ నెల, నవంబర్, డిసెంబర్కి వెళ్ళి మీకు పదిహేను వేలు పడతాయని చెప్పి బాహాటంగా రైతులందరికీ హామీ ఇచ్చి ఓట్లు వేయించుకొని ఈరోజు హామీకి తూట్లు పొడుస్తున్నాడు. సంవత్సరం ఎగ్గొట్టిండు, సంవత్సర కాలమైంది, ఇవ్వలేదు. చెప్పినటువంటి రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. అదే కాకుండా రైతు పెట్టుబడి ఏదైతే ఉందో దాంట్లో కూడా పదిహేను వేలు పన్నెండు వేలు చేసిండు. అదే కాకుండా దాన్ని కూడా తూట్లు పొడవడం జరిగింది. ఏ విధంగా తూట్లు పొడిచిండంటే కౌలు రైతులు కానీ, అదేవిధంగా దాని మీద ఆధారపడ్డ వాళ్ళు కానీ, అదేవిధంగా రైతులకు కానీ పూర్తి స్థాయిలో కాకుండా కొన్ని రకాలైనటువంటి తూట్లు పొడిచే కార్యక్రమం చేసి దాన్ని కూడా మూడు వేలు ఎగ్గొట్టి పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమం చేపట్టి ఈ పన్నెండు వేలు కూడా ఏంటనుకుంటున్నారు రైతులారా, మీరు గమనించండి. ఈ పన్నెండు వేలు ఇప్పుడు ఎంపీటీసీ ఎన్నికల కోసం, జెడ్పీటీసీ ఎన్నికల కోసం, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల కోసం పల్లెలలో ప్రజలు నిలదీస్తారు, రైతులు నిలదీస్తారు అని చెప్పి ఒక భయం కొద్ది వేస్తున్నారు తప్ప ఆ వేసే మనిషి కాదు.
ఏదైతే ఆరు గ్యారంటీలు ఎగ్గొట్టిండు నాలుగు వందల ఇరవై హామీలలో అవి కూడా ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. ఒకటారుండా చెప్పుకుంటా పోతే నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ పోయింది, తులం బంగారం పోయింది, ఆరు గ్యారంటీలు పోయినాయి, మహిళలకు ఇస్తాన ఇరవై ఐదు వందలు పోయింది, స్కూటీలు పోయినాయి. ఇవాళ రోడ్లు ఎక్కుతున్నటువంటి ఆశా వర్కర్లు, ఆర్పీలు నువ్వు మహిళలకు చేస్తున్న అన్యాయం అంత ఇంత కాదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతులకు పదిహేను వేలు ఇచ్చే వరకు పోరాడతాం. నువ్వు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు నిన్ను ప్రతి చోట నిన్ను నీ పార్టీని నిలదీస్తాం. ఖచ్చితంగా ఈ రోజు మేము చెప్తున్నాం, స్థానిక శాసనసభ్యురాలు, ప్రస్తుత మంత్రి ఆమె కూడా ఎక్కడ కూడా ఏం స్పందించడం లేదు. ఈరోజు ప్రజల కోసం ఏదైతే హామీలు ఇచ్చిందో ఎక్కడ కూడా నిలబెట్టుకోవడం లేదు. ఇవాళ రంగశాపేట కానీ, ఖిల వరంగల్ కానీ, దేశాయిపేట రైతులందరికీ నేను వేణుల్లో చెప్తున్నాను, ఖచ్చితంగా రాబో రోజులలో మీ హామీలు కూడా అమలు కావు. ఈ పన్నెండు వేలు కూడా ప్రస్తుతానికి నిలబడదు. ఈ రేవంత్ రెడ్డి ఎన్నికలు అయిపోయిన తర్వాత అన్నిటికీ చేతులెత్తి తిలోదకాలు చేస్తాడని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.